హాయ్ అండి. ఏంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తుంది, ఏం చేస్తున్నాను అని చూస్తున్నారా? కొబ్బరి లడ్డూలండి. దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి వేసుకుని కొబ్బరి ప్లస్ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల కొబ్బరితో పాటు హెల్త్కి మంచివని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చేసానండి. ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్ చేసుకుని ట్రై చేయండి. మనము ఇలా చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి హెల్త్కి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఇంకా మీకు ఎలా చేసుకోవాలో ఏంటో అంతా వీడియోలో పెట్టాను. ఒకసారి ఫుల్ వీడియో చేసి నన్ను బాగా ఎంకరేజ్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోని. అలాగే అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే ఎక్కువసేపు చూసి నా వీడియోని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి. తప్పకుండా చూస్తారు కదా. మీ అందరి ఆదరాభిమానంతోనే నేను ఈరోజు ఇంతవరకు వచ్చాను. దానికోసం మీ సపోర్ట్ ఇంకా ఇంకా ఇవ్వండి. ఇంకా మంచి వీడియోలు పెడతాను. అలాగే.